Hi, welcome to Shivaganga tarot. అవలు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరు బాగుండ్రా? బాగుండాలి, బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? సరే, ఈ డెక్ అయితే now deck, కొత్త డెక్. ఓకేనా? రెగ్యులర్గా చేసేది కాదు, వేరే డెక్ అండి. ఓకేనా? సరే, ఈ ప్రతి ఒక్కటి మీకు రెగ్యులర్గా చెప్తున్నా, కొత్తగా ఏమీ కాదు. ఆడవారికి మగవారికి ఇద్దరికి వర్తిస్తుంది. మనం చేసే ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి, ఆడవారికైనా మగవారికైనా ఖచ్చితంగా వర్తిస్తుంది. అయితే ఏదైనా ఏ other relation other relation no contact సిచ్యువేషన్లో ఉన్నవారికి, సపరేషన్లో ఉన్నవారికి, ఇంకా అదర్ రిలేషన్ ఎవరిదైనా సరే, ఎట్లాంటి రిలేషన్షిప్ చూసేవాళ్ళు మీరైతే మీ మనసులో ఉన్న వారి పేరు త్రీ టైమ్స్ తలుచుకుంటూ, మనస్ఫూర్తిగా తలుచుకుంటూ, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వారి పేరు తలుచుకుంటూ, మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని వీడియో చూడండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఓకేనా అండి? ఇది మరి మన కంటెంట్ చెప్పుకుందాం. Welcome to Shivaganga tarot. Welcome to Shivaganga tarot. మన కంటెంట్ ఏంటంటే, నా పేరు వచ్చి స్నేహ పటేల్. నా కంటెంట్ వచ్చేసి వీడియో, ఈ వీడియో చూస్తున్న టైంకి మీ పార్ట్నర్ ఆలోచనలు నిజాలు తెలుసుకొని షాక్ అవ్వకండి. Don't miss video. ఒక అర్థమవుతుందా? మళ్ళీ చెప్తా వినండి. ఈ వీడియో చూస్తున్న టైంకి మీ పార్ట్నర్ ఆలోచనలు నిజాలు, ఓకే, తెలుసుకొని షాక్ అవ్వకండి. Don't miss video. Okay, సరే మరి లేట్ ఎందుకు, ముచ్చట్లు పెట్టింది అక్క, సోది పెట్టింది అంటారు. కంటెంట్ ఏం చెప్పినా కార్డ్స్ షఫల్ చేసి మీకు చెప్తాను. కొత్త కార్డులు అండి, నిజంగా చెప్తున్నా. I'm fine, I'm healthy, gratitude gratitude. ఆ పరమశివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఓం నమ శివాయ. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం అందరికీ ఉండాలి. అందరూ ఆరోగ్యంగా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలి. ఎవరు అనుకున్న పని అయినా వాళ్ళకు సక్సెస్ఫుల్గా విజయవంతంగా ఉండాలి. రోజంతా బాగుండాలి, సంతోషంగా ఉండాలి. ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి అని కోరుకుంటున్నాను. అందులో మీతో పాటు నాకు కూడా ఉండాలి. ఓకేనా? అందరికీ ఉంటేనే అందరం బాగుంటాం. ఓకే, కార్డ్స్ అయితే షఫల్ చేయడం జరిగింది. ఓకే, ఓకే, కార్డ్స్ అయితే షఫల్ చేశాను, ఇప్పుడు తీస్తాను. ఓకే, కార్డ్స్ ఎట్లున్నాయి మరి? మంచిగానే ఎట్లుంటే లేక రీడింగ్ చెప్పు ముందుగా అలానే కదా మీ బాధ అంతా నాకు తెలుసు. ఎందుకంటే మనకు గట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు అన్నట్టు గట్లా. సరేనా? కార్డ్స్ తీస్తా అయితే ఇప్పుడు చూడండి, మీ ముందే తీస్తున్నాను. మళ్ళీ అక్కో కావాలని తీసా వేరుకోరి అనకూడదు. ఓకే ఓకే, మరి అందరు ఎట్లుర్రు? తిన్నారా? లేకపోతే టిఫిన్ చేసిరా? చపాతీ తిన్నారా? ఖాళీగా ఉన్నారా? మీ పర్సన్ కోసం ఆలోచిస్తూ ఏం చేయాలనో అర్థం కాక సతమతమవుతుర్రా? లేకపోతే అక్క రీడింగ్ ఎప్పుడు పెడుతుందా అని వెయిట్ చేసుకుంటూ రీడింగ్ కోసం ఎదురు చూస్తుర్రా? ఏం చేస్తుండ్రు? కానీ కామెంట్స్ అయితే ఇస్తలేరు. మీరు ఏం చేసినా సరే కానీ కామెంట్లు అయితే ఇస్తలేరు. ఎందుకు ఇస్తారు? ఇయ్యరు. శివయ్య మీద ప్రేమ లేదు, నా మీద ప్రేమ లేదు, గట్లనే కదా. ఓకే, దీని వెనుక ఏముందో చూద్దాం. ఓకే, ఇది ఉంది, ఇది ముందే లేదు, ఇది ఉంది. ఓకే, కార్డ్స్ అయితే బాగా నచ్చినాయి నాకైతే. మీకు కనిపిస్తున్నాయా మరి? ఇంతకీ కొంచెం లాంగ్ చేస్తా, ఇప్పుడు కనిపిస్తున్నాయా? కనిపిస్తాయి. ఫైవ్. సైలెంట్గా ఉంది అక్క అనుకోవద్దు, ఎందుకంటే కొందరికి వాగడం నచ్చకపోవచ్చు, నచ్చచ్చు. కానీ మీరు నా వీడియో రావట్లేదని బాధపడుతున్నారా లేకపోతే ఏమనుకుంటున్నారు? నాకైతే తెలియదు, మీరు చెప్తే వినాలి గంతే. ఓకే సరే, కార్డ్స్ అయితే తీసినాం. ఏమన్నా ఈ వీడియో చూస్తున్న టైంకి మీ పార్ట్నర్ ఆలోచనలు నిజాలు. నిజంగానే ఈ వీడియో చూస్తున్న టైంకి మీ పార్ట్నర్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఇది రైట్ టైం అని ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ ఆలోచనలు ఇదే రైట్ టైం అని ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. ఆమె కావచ్చు, అతను కావచ్చు, అదర్ రిలేషన్ ఏదైనా వర్తిస్తుందండి, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది.
ఫ్యామిలీస్లో ఉన్నవారికి, లేదంటే విడోస్కి, లేకపోతే ఏదో ఒక సమస్య ఉండి ఏదో ఏమంటారు లాంగ్ లాంగ్ రిలేషన్షిప్లో ఉన్నవారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, ప్రతి ఒక్కరికి ఎవరైతే చూస్తారో మనస్ఫూర్తిగా మనసులో ఉన్నవారికి గాలకైతే వర్తిస్తుందండి ఈ వీడియో. జర దయచేసి అర్థం చేసుకుంటారు. రోజు చెప్పి చెప్పి ఇదవుతుంది, కానీ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అర్థం కావాలని చెప్తున్నా. అంతే, కరెక్ట్ టైం అండి. వాళ్ళు మీరు మీకోసము మీ గురించి మీకు ప్రపోజ్ చేయడానికి కానీ, మీ పైన ప్రేమ చూపించడానికి కానీ, మీ పైన మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళడానికి, మీ మీద ఎఫెక్ట్ పెట్టడానికి కానీ చాలా చాలా బాగా టైం కోసం ఇన్ని రోజుల వరకు వెయిట్ చేశారు. కరెక్ట్ టైం అనేది వచ్చింది, వెయిట్ చేశారు. వెయిట్ ఎందుకు చేశారు? ఇక మిమ్మల్ని ఇంప్రెస్ చేశారు. The impress, ఖచ్చితంగా మిమ్మల్ని ఇంప్రెస్ చేశారు. మీరు మీరు ఇంప్రెస్ అయ్యారు. మీ పార్ట్నర్, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఇంప్రెస్ చేశారు. అర్థమవుతుందా? మిమ్మల్ని ఇంప్రెస్ చేయ చేశారు, మీరు ఇంప్రెస్ అయ్యారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అర్థమవుతుందా అండి? మీ మనసులో ఉన్న వ్యక్తిపై మీరు అనుకుంటున్నట్టుగా తను అయితే మనీ మైండెడ్. ఓకేనండి, ఖచ్చితంగా తను మనీ మైండెడ్. ఓకే, తను మనీ మైండెడ్ ఎక్కువగా, అంటే డబ్బు సంపాదిస్తాడు. ఏదైనా ఒక రూపాయి ఖర్చు పెడితే ఆ రూపాయి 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 కూడబడితే ఏమంటారు, చరణ చరణ కలిపితే ఎంతో అవుతుంది అంటారు. అట్లా ఇగో పైసా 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 రూపాయి రూపాయి అంటే ఒక వంద రూపాయలు అయితే ఇది దేనికో అయితే అన్నట్టుగా కూడబెట్టే టైపు. ఎవరికైనా డబ్బు పెట్టినా ఏం పెట్టినా ఒకటికి పదిసార్లు పెట్టడానికి ఆలోచిస్తారు. ఖర్చు పెట్టినా కూడా తిరిగి సంపాదించుకునే అంత తెలివితేటలు వీరికి ఉన్నాయి. అందరికీ కాదండి, కొందరికి, అందరూ అని ఫీల్ కావద్దు. ఇది జస్ట్ జనరల్ వీడియో మాత్రమే, general general video, personal reading మాత్రం కాదు. మీరు thirty or forty percent resonate అయితే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా అండి? ఇగో హ్యాపీ ఫ్యామిలీ, సంతోషంగా గడపాలని కోరుకుంటున్నారు, సంతోషంగా గడపాలని కోరుకుంటున్నారు. మీతో సంతోషంగా ఉండాలని ఎన్నో కలలు, ఎన్నో ఊహలు, ఎంతో గొప్పగా ఫీల్ అవుతున్నారు. మీతో మీ కలల ప్రపంచంలో తేలాలని అనుకుంటున్నారు. అదే నిజాలు, అవే ఆలోచనలు. అసలు మీరు లేనిది లేరు అనే ఒక ఉద్గంధమైన ఆలోచన, చాలా గొప్ప ఆలోచన. ఓకేనా? మీకోసం అంటే మీ పర్సన్ మీకోసం ఎన్ని వదులుకొనైనా సరే కానీ మీ the మీ వద్దకు వచ్చేసారు. చెప్పాను కదా, ఇది కరెక్ట్ టైం. మిమ్మల్ని ఇంప్రెస్ చేశారు, మనీ మైండెడ్, మంచి ఫ్యామిలీ ఉంది, మీ పైన చాలా ప్రేమ ఉంది, కేరింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మీకోసం మాత్రం అన్నీ వదులుకొని రావడం అయితే జరుగుతుంది. వదులుకొని వచ్చారు. వచ్చిన వారి గురించి కూడా అప్పుడప్పుడు మీ వాళ్ళ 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 వారి ఆలోచనలు కొంచెం నెమరు వేస్తున్నాయి. ఎట్లా అంటే అందరినీ వదులుకొని వచ్చారు కదా, అప్పుడప్పుడు గుర్తొస్తుంటాయి. ఆ ఆలోచనలు నెమరు వేస్తుంటాయి. ఆ నెమరు వేసిన ఆలోచనలు ఎంతవరకు అంటే బడన్ ఫేస్ చేస్తున్నారు. ఆ ఆలోచనలతోటి బడన్ ఫేస్ చేస్తున్నారే తప్ప మిమ్మల్ని అయితే మీ గురించి ఆలోచనలు అయితే మానట్లేదు. మీ పైన లవ్, మీ పైన కేరింగు, మీ పైన అన్నీ కూడా మానట్లేదు. కానీ ఎందుకో కానీ మిమ్మల్ని ఇంప్రెస్ చేశారు, కరెక్ట్ టైం కోసం చూశారు. ఓకే, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఇందులో. అరే లవ్ మ్యారేజ్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. లవ్ ఇంకా అదర్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు మనకు. ఇది లవ్ రీడింగ్ అనుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఈ బడన్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే అందరినీ కాదనుకొని వచ్చారు కదా, అప్పుడప్పుడు వాళ్ళకి ఇన్ని రోజులు గడిపిన ఆ రోజులన్నీ గుర్తుకొస్తుంటాయి కదా, అప్పుడప్పుడు అంతే బడన్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకు బడన్ ఫేస్ చేస్తున్నారు అంటే వాళ్ళు గుర్తుకొచ్చి కొంచెం మీతో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి పడ్డ తపన అంతా ఇంత కాదు, మామూలుగా కాదు, చాలా తపన పడ్డారు. అందుకే బడన్ ఫేస్ చేస్తున్నారు. ఎంత బడన్ ఫేస్ చేసినా కానీ మళ్ళీ మీరే కావాలని కోరుకుంటూ, మీరు లేని జీవితం తనకు లేదు అనుకుంటూ అర్జెంటుగా మీ దగ్గరికి రావాలని తన మనసు ఉబలాటం, తన మనసు ఆరాటం, ఆంతర్యం లేని ఆలోచనలతోటి, నిజాలతోటి, ఇటు చూస్తే ఆ నిజాలు, ఇటు చూస్తే మిమ్మల్ని ప్రేమించే అమూల్యమైన మనస్తత్వం, ఈ అన్నిటి మట్ల కుర్దిలో పడ్డ ఎలకలాగా కొట్టుకోవడము. కానీ కలలలో మాత్రం మీరే రన్ అవుతున్నారు. అంటే మీరే తన కలలలో మీరే తిరుగుతున్నారు. తను ఏ వర్క్ చేసినా ఏం చేసినా మీరే కనిపిస్తున్నారు. తనకు ఎంత ఎన్ని అంటే ఎంత వంద బాణాలు గుచ్చుకున్నా కానీ, ఎంత మీ గురించి ఎవ్వరు ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా అంటే మిమ్మల్ని కాదని అంటే మిమ్మల్ని విడదీయడానికి చాలామంది ప్రయత్నాలు చేయడం జరిగింది. అంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మీరు విడిపోలేరు. ఎంత అంటే ఎంత విడదీయాలని ప్రయత్నం చేస్తే అంత దగ్గరగా అవుతున్నారు. అంత పెయిన్ భరించైనా కానీ మీతో ఉండడం జరుగుతుంది. మీతో ఉంటే తనకి ఎప్పుడు వెలుగు, మీతో ఉన్న మధురమైన క్షణాలు, తన జ్ఞాపకాలు, తీపి జ్ఞాపకాలు మధురమైనవి. తన అద్భుతమైన లైఫ్ అంటూ ఏదైనా ఉంది అంటే కొద్ది రోజుల జీవితమైనా సరేగాని మీతో గడపాలనే మీ పార్ట్నర్. అర్థమవుతుందా? మీ పార్ట్నర్ అంటే నిజంగా చాలా గొప్పవారండి. అద్భుతమైన లైఫ్ మీతో గడపాలని కోరుకుంటున్నారు. ఓకేనా? ఓకే. మీతో వెలుగు ఉంటుంది, చీకటి ఉండదు. చీకట్లో కూడా వెన్ వెలుగులా మంచిగా అంటే సంతోషాన్ని ఇచ్చే అద్భుతమైన పర్సన్ అని, మీరు ఒక ఏంజల్ అని తన మనసులో దేవతలాగా కొలుచుకుంటూ మీరే తన కన్ని అని కోరుకుంటున్నారు. ఓకేనా? కానీ మీరు మాత్రం తను చెప్పాను కదా తను మనీ మైండెడ్ అని. తను మనీ మైండెడ్ కాబట్టి ఆ డబ్బు పరంగా కూడా మీకు ఎంత మనీ మైండెడ్ అయినప్పటికి కూడా మీకు మనీ రూపకంగా కానీ ఏ రకమైన సాయమైనా సరే కానీ మీకు వెనకాడకుండా హెల్ప్ చేస్తారు. ఎప్పుడో ఒకప్పుడు మీరు ఒక ఒక పదివేలు అడిగారనుకోండి, ఒక ఎంతో కొంత ఒక ఐదు వేల ఎంతో కొంత తనకు కుదిరినంత, ఎంత మనీ మైండెడ్ అయినప్పటికి కూడా మీకు సాయం చేయడానికి వెనుక ముందు ఆడరు. కాకపోతే ఆ డబ్బు మీకు ఎందుకు ఏమిటి అని ఆలోచిస్తారు గంతే. సాయం అనేది ఎందుకు? ఓకే ఓకే మీకు సాయం చేసినా కూడా తను చాలా సంతోషంగా ఉంటారు. మీకు లక్ష రూపాయలు ఇచ్చినప్పటికి కూడా అయ్యో నేను ఇచ్చానే, నేను మనీ మైండెడ్ వాళ్ళు ఎట్లుంటారు అంటే చాలా ఫీల్ అవుతారు, పోయినాయి పైసలు అన్నట్టు. గట్ల కాదు, వీళ్ళు మస్తు ఫీల్ అవుతున్నారు మీకోసం. ఎంత ఇచ్చినా కానీ మీకు తక్కువే అనే మీ ప్రేమ కోసం, మీ తపన కోసం. అయినా నిజానికి చెప్పాలంటే మీపై ఉన్న ప్రేమ అంతా ఇంత కాదండి, చాలా ప్రేమ ఉంది. గివ్వే అండి, నిజంగా చెప్తున్నా. మీకోసం ఎక్కడున్నా ఎంత దూరంలో ఉన్నా ఖచ్చితంగా మీకోసం పరిగెత్తుకొని పరిగెత్తుకొని వచ్చి వచ్చి అలసిపోయి తొలిసిపోయి మీకోసం ప్రేమగా చిరునవ్వుతో ఇంటికి తిరిగి వస్తారు. మీ మీలో చిరునవ్వు చూడాలని అనుకుంటున్నారు. కానీ ఎక్కడో కొద్దిగా తన వాళ్ళని నీ వాళ్ళని వదిలేసినంత దూరం ఎక్కడో కొంచెం వెలితి ఉంది. ఆ వెలితిలో నుంచి కొంచెం తేలుకోవడంలో అప్పుడప్పుడు సోంచాయిస్తున్నారు అంతే. దా అంటే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నాడు, టూ సైడ్స్ ఆలోచిస్తున్నారు, ఆమె కావచ్చు అతను కావచ్చు. ఇది కొంచెం లవ్ మ్యారేజ్ లాగానే అనిపిస్తుంది. ఎక్కువ మంది అయితే ఇందులో లవ్ మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తున్నారండి. ఓకేనా? మీకోసము ఖచ్చితంగా ఇగో ఏమంటారు, మీరు తన సోల్మేట్, తన ఈ సో ఏమంటారు తన ఈ వరల్డ్ అంటే ఒక దేశానికి ఒక యువరాణి అన్నట్టు, మిస్ ఇండియా మిస్ ఇండియా లాగా ఫీల్ అవుతున్నారు. రాజు ఇట్లా ఆమె అయితేనేమో మిస్ ఇండియా అనుకుంటున్నారు, అతను అయితేనేమో ఒక యువరాజులాగా ఫీల్ అవుతున్నారు. మీ పట్ల అంత కేరింగ్, అంత లవ్, అంత అభిమానము, ఎంతమంది వంద మంది వంద రకాలుగా చెప్పినా తూచని తెలుసుకొని షాక్ అయ్యి షాక్ అవ్వకండి అన్నాను కదా, గిందికే అన్నా. ఎందుకంటే విపరీతమైన ప్రేమ ఉంటే ఎంత షాక్ అవుతారు చెప్పుర్రి. పది మంది పది రకాలు చెప్పినా కానీ నేను వినను అనే అతను వేసే శబ్దం వేరు. తను ఎందుకు మా వాళ్ళ మీదనే ఇంత, మేము బాగుంటే ఎందుకు చూడట్లేదు, ఓర్చుకోవట్లేదు అని చెప్పేసి జస్టిస్ అందరూ న్యాయాన్ని కోరుకుంటున్నారు. కొంతమంది అయితే నిజానికి చెప్తున్నాను, వాస్తవానికి కొంతమంది అంటే ఇప్పుడు చెప్పాను కదా, అప్పుడప్పుడు బాధపడుతున్నారు వాళ్ళ కుటుంబం కోసము, ఇందులో ఎక్కువ లవ్ మ్యారేజ్ చేసుకున్న వారు కనిపిస్తున్నారు అని చెప్పాను కదండి. కొంతమంది ఫ్యామిలీస్లలో చిన్న చిన్న చికా చికాకులు అవి ఉన్నా కూడా తొలగిపోయి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి మాత్రం ఫోన్ కాల్స్, మెసేజ్లు రాబోతున్నాయి, త్వరలో కలవబోతున్నారు. ఇంకొకటి కొంతమంది అయితే విడిపోయిన వ్యక్తులు కలవబోతున్నారు, రీయూనియన్ అయితే ఉందండి. ఓకేనా? కొంతమంది అయితే విడిపోయిన వ్యక్తులు కలవబోతున్నారు, రీయూనియన్ అయితే ఉంది. ఓకేనా? సరే, నేను చెప్పింది ఎంతవరకు నిజం? ఓకేనా? మనం ఇవో డివైన్ కార్డ్స్ అడుగుదాం. Gratitude angel, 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 gratitude. Take action. చెప్పాను కదా, వాళ్ళు ఏమంటారు, మీకోసం రీయూనియన్ కోసం ఎదురు చూస్తున్నారని. మీరు లేటుగా అర్థం చేసుకుంటున్నారంట. ఎందుకు లేటుగా అర్థం చేసుకుంటున్నారో నాకు తెలియదు. Don't stop. మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని ఆపకుండా చేయండి, అట్లాగే చేయండి, స్టాప్ చేయకండి. ఎస్, ఓకేనా? ఓకే అండి. ఓకే, మరి అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. మీతో నేను ఉండాలి, మీతో మీ స్నేహ పటేల్. Okay, bye.